శుభోదయం. నా పేరు నఖిల్. నేను కేబీ పాఠశాలలో ఆరో తరగతి చదువుతున్న విద్యార్థిని. భాషా భాగాలు. భాషా భాగాలు ఐదు రకం: నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం: పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ: రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం: పేర్లను పేర్లకు బదులుగా వాడే పదాలను నా సర్వనామం అంటారు. ఉదాహరణ: వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం: నామ నామవాచకం యొక్క సర్వనామం యొక్క గుణాలను తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ: అవి ఎర్ర గులాబీలు. ఇది పెద్ద సూటుకేసు. క్రియ: క్రియ చేసే పను కర్త చేసే పనులను తెలిపే పదాలను క్రియలు అంటారు. ఉదాహరణ: పావని పాట పాడుతున్నది. అవ్యయం: లింగం వచ్చిన విభక్తుల చేత మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ: అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.